పొదులుకూరు మండలంలోని తాటిపర్తి సమీపంలో రుస్తుమ్మైన్ లో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి చేపట్టిన సత్యాగ్రహ దీక్షను పోలీసులు భగ్నం చేసిన విషయం తెలిసిందే ఈ నేపథ్యంలో అల్లీపురంలోని సోమిరెడ్డి నివాసానికి టీడీపీ జనసేన సిపిఎం నేతలు కార్యకర్తలు చేరుకున్నారు ఈ సందర్భంగా వారు వైసీపీ అరాచకాలు అక్రమాలపై చర్చించారు అనంతరం మాజీ మంత్రి సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం చచ్చిపోయిందన్నారు గతంలో బీహార్ అరాచకాల పరిస్థితులు ఇప్పుడు ఏపీలో నెలకొన్నాయని ఆరోపించారు నేను నాలుగు రోజులుగా ప్రశాంత దీక్ష చేస్తుంటే పోలీసులు దోపిడీ దొంగల్లా నన్ను తీసుకెళ్లడం దారుణమన్నారు ఏపీలో టీడీపీ అధికారంలోకి రాబోతుందని ఖచ్చితంగా మేము అవినీతిపై చర్యలు తీసుకుంటామని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు ఏదో చేయాలనుకున్నావు అది నీకే రివర్స్ అయింది కాకాని అంటూ సెటైర్లు వేశారు క్వాడ్జి భారీ స్కాములు మేము ముందు పెట్టాం త్రీ ఇయర్స్ త్రీ అండ్ ఆఫ్ ఏసుగా సిలికా సిక్స్ మంత్స్గా క్వాడ్జి తెల్ల బంగారం ఇది నేను చెప్పే దేశంలో అతిపెద్ద కుంభకోణాల్లో గతంలో రెండు కుంభకోణాలు దాటిది మూడు నాలుగు అదొక ఐదు వేల కోట్లు సిలికా ఒక సిక్స్ మంత్స్లో ఆరు నెలల్లో క్వార్జీ మూడు వేల కోట్లు మేమందరం అందరం శ్రీధర్ రెడ్డి అందరం కలిసేసి రామకృష్ణ అందరం సైదాపురం అంతా పోయి డైరెక్ట్గా చూపించాం సిలికా అయితే మేము చీఫ్ సెక్రటరీలకి అందరికీ సెంట్రల్ విజిలెన్స్కి డిఎంజి డీజీపీ అందరికీ మెయిల్ పెట్టా ఇప్పుడు ఈ క్వార్జ్ విషయంలో కూడా ఆ పొదలకూరు మండలం ఇరువూరు గ్రామం కాకానికోవద్ద ఊరి పక్కన ఊరు వరదాపురం అక్కడ ముప్పై రెండు ఎకరాలు రుస్తుం మైన్ ముప్పై ఏడు ఎకరాలు భారత్ మైన్ ఆల్మోస్ట్ సెవెంటీ ఏకర్స్ మైనింగ్ లీజ్ లేదు వాళ్ళకి రెన్యువల్ చేయలేదు వచ్చేసి ఓపెన్గా చేస్తుంటే మేము వెళ్ళాము కార్లు వేసుకొని వెళ్ళాము రెండు మూడు వెహికల్స్ ఉన్నాయి ఆపేసేసినారు రెండు మూడు హిటాచీలు ఇప్పుడు పద్నాలుగు హిటాచీలు డిసెంబర్ ఏడు వాళ్ళు కోర్టు ఆర్డర్ తెచ్చారు ఇల్లీగల్ మైనింగ్ మీద సీరియస్ యాక్షన్ తీసుకోమని మైనింగ్ అండ్ పోలీస్కి డైరెక్షన్ ఇచ్చింది వాళ్ళ రెన్యువల్ ప్రాసెస్ చేయమంది చేయలేదు విచ్చలు విడిగా ఏడో తేదీ ఇచ్చినా కూడా నాలుగైదు రోజులు కంటిన్యూ చేస్తుంటే వాడు వచ్చి నన్ను అప్రోచ్ అయినారు నేను ఆ స్పాట్కి పోయినా శనివారం సాయంత్రం నాలుగున్నరకి వెళ్ళే కేజీఎఫ్ త్రీ సినిమా కనిపించింది పద్నాలుగు హిటాచీలు టూ హండ్రెడ్ కెపాసిటీ హిటాచీలు పద్నాలుగు హెవీ ట్రక్స్ డ్రిల్లింగ్ మిషన్ ఎక్స్ప్లోజివ్స్ ఆ జ్యులిటెన్ ఐ మీన్ స్టిక్స్ వైర్లు అన్ని ఎక్స్ప్లోసివ్కి సంబంధించిన పౌడర్ మొత్తం రెడ్ హ్యాండెడ్గా చూపించాము త్రీ డేస్ అయిపోయింది ఎలక్ట్రానిక్ మీడియా వచ్చేసింది జీపీఎస్ పెట్టి అవన్నీ ఎవిడెన్స్తో కూడా చీఫ్ సెక్రటరీకి ఐ మీన్ డీజీపీకి డిఎంజీకి అందరికి కలెక్టర్ ఎస్పీతో ఫోన్లో మాట్లాడినా ఇట్లా ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయని చెప్పాం అది గిరిజనులు వచ్చి వేడుకున్నారు మా ఇళ్ళన్నీ పైలిపోతున్నాయ ఆ శబ్దాలకి పిల్లలు వచ్చి భయపడిపోయినారు మా మీద రాళ్ళు పడుతున్నాయని అంటే ఒక అడవి మాదిరి ఉండే అక్కడ ఒక ట్రక్లో డ్రిల్లింగ్ ట్రక్లో డైరెక్ట్ స్టిక్స్ అన్నీ కలిపేసి దాంట్లో ఉంటే మేము రెడ్ హ్యాండెడ్గా చూపిస్తే ఒక చిన్న పాతబడిన గోడౌన్లో చూపిస్తే ప్రాణాంతకమైన నాన్ బిల్బుల్ సెక్షన్స్ ఒక టెర్రరిస్ట్కో ఒక నక్సలైట్కో ఒక గంజాయి బ్యాచ్కో దొరికితే ఏమైపోవాలా ఒక ఫ్యాక్షనిస్ట్ దొరికితే ఏమైపోవాలా అంటే అసలు కలెక్టర్లు ఎస్పీలు ఏమైపోయినాయి ఐఏఎస్ ఐపీఎస్ బిళ్ళలు ఏమైపోయినాయి వాటి పవర్ ఏమైపోయింది ఇప్పుడు మేమేం చెప్పాలా వాళ్ళ బాస్కి నెలకి ఒకటి రెండో తేదీల్లో తాడేపల్లి ప్యాలెస్ పోతుంది లోటస్ పండుగ పోతుంది సిలిక పోతుంది ఇది పోతుంది ఆ పేరు చెప్పి ఊళ్ళు పంచుకున్నారు సైదాపురం రాపూరు గూడూరు పొదలకూరు మండలాలు అందరూ పంచుకున్నారు మంత్రుల నుంచి ఎమ్మెల్యేల నుంచి ఇన్ఛార్జ్లు ఊళ్ళు ఊళ్ళు పంచుకున్నారు మీరు చూస్తూ ఉన్నారు మైనింగ్ చట్టం అయ్యా మైనింగ్ చట్టం ఒక లీజ్ లేకుండా ఒక పర్మిట్ లేకుండా ఒక ట్యాక్స్ కట్టకుండా ఈ ఇంత బరితిగింపు ఎప్పుడన్నా చూసామా అందుకే దేశంలో అతిపెద్ద మూడు నాలుగు భారీ స్కాములు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జరుగుతుండే మేము తిరుపతి కలెక్టర్ తిరిగిపోయి విత్ జీపీఎస్ మ్యాప్స్ ఇచ్చాము గూగుల్ మ్యాప్స్ ఇచ్చాము ఇప్పుడు సిల్కాయ పంపిస్తున్నాం హైకోర్టులో వేస్తాము ఇవి నేను ఈ ఈ ఈ తాడిపత్రి ఇక్కడ కంప్లీట్ ఎవిడెన్సెస్తో డీజీపీకి చీఫ్ సెక్రటరీకి మెయిల్ చేశా డిఎంజీకి చేసా కలెక్టర్ ఎస్పీలతో ఫోన్లో మాట్లాడా ఆ రోజు నేను పోయి అది చూసిన తర్వాత నిజంగా ఇంత దోపిడీ ప్రజల ఆస్తి దోచుకొని పోతుంటే దోపిడీ దొంగల్లాగా మనం చూస్తూ ఉండాలా పబ్లిక్ లైఫ్లో అక్కడికక్కడ స్పాట్లో కూర్చున్నా అయిపోయింది ఫోర్త్ డే ఈరోజు మార్నింగ్ వచ్చారు పోలీసు ఆ ఇల్లీగల్ మైనింగ్ ఆపరు హైకోర్టు ఆర్డర్స్ అక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఆ పేలుడు పదార్థాలు సీజ్ కేసులు పెట్టరు నేను ప్రశాంతంగా అక్కడ ఐ మీన్ దీక్షలు చేస్తుంటే శాంతియుతంగా పీస్ఫుల్గా నోటీస్ ఇవ్వకుండా అక్కడికి వచ్చి మేము ఆ త్రీ డేస్ ఫోర్ డేస్ ఒక్క చిన్న డిస్టర్బెన్స్ ఉందా వస్తున్నారు అందరూ ఆ కేజీఎఫ్ త్రీ కేజీఎఫ్ బంగారుగా నిల్ది రెండు సినిమాలు చూశాం కేజీఎఫ్ వన్ కేజీఎఫ్ టూ వచ్చిన వాళ్ళందరూ అయ్యా కేజీఎఫ్ త్రీ అంటే అది ఒక బ్యానర్ కట్టి చూపించాం మొత్తం చూసుకుంటా పోయినారు జనం పెరిగిపోయినారు మీరు నన్ను అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారా ఎత్తి ఏదో ఒక దొంగను తీసినట్టు వేస్తారా కనీసం నోటీస్ ఇరా మీకు మీరు అందరిని పంపించేయండి మీరు ఐదు మంది ఉండండి అని చెప్పి మీరు వచ్చి మేము ఐదు మంది మీ నమ్మి పంపిస్తే మీ దీక్షకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పి అసలు కనీసం మాట్లా ఒక నిమిషం మాట్లాడకుండా ఎత్తి లోపలేస్తారా నేనేమన్నా దోపిడీ దొంగన వాళ్ళ మాదిరిగా అక్కడ దోచుకునే దోపిడీ దొంగనే అక్కడ హిజ్రాలు పాపము ట్రాన్స్జెండర్స్ వాళ్ళు ఏంది ఒక పద్ధతి వాళ్ళ బతికేందో వాళ్ళు అందరినీ బాగుండాలని కోరుకునేవాళ్ళు వాళ్ళని తీసుకొస్తారు బస్సు పెట్టుకొని నేను నేను అడుగుచోనని చెప్పకుండా వాళ్ళు వచ్చిన ఆశీర్వదించి అయ్యా నువ్వని చెప్పి తెలీదు ఈ తప్పు చేశామని చెప్పి దండం పెట్టేసి నన్ను నెత్తి మీద ఆశీర్వదించి వాళ్ళ లీడర్స్ ఇద్దరు వచ్చి లోపలికి ఆశీర్వదించి బయటపోయినారు మళ్ళీ పోలీసులు వచ్చి వాళ్ళని తీసుకొని వస్తారు వెనక రౌడీలు వస్తారు నా కారు అద్దం పాల్గొడతారు అంటే ఈ రాష్ట్రంలో మేము గాంధీకి చెప్తామని పోతే మా మీద పదమూడు మంది మీద కేసు పెట్టారు కరుణాకర్ భారీ ఆమె ఇల్లు వదిలిపెట్టించి బాండ్ ఇస్తామని రోడ్డు మీద నడిస్తే మా అందరి మీద కేసులు పెట్టారు అమరావతి వాళ్ళతో రోడ్డు మీద నడిస్తే మా మీదే కేసులు పెట్టారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే నాన్ బిలుబుల్ పెట్టారు ఇప్పుడు ఏం పెడతారో ఎక్స్ప్లోజివ్స్ కూడా మేమే దొంగతనం చేసి ఇప్పుడు ఎత్తేస్తారు అవరు కాపలా మమ్మల్ని నెట్టేశారు బయటకి చంద్రమోహన్ రెడ్డి ఎత్తుకోపోయినాడని చెప్తారు నా మీదే పెడతారు నేను అన్నిటికీ ప్రిపేర్ నేను ఒకటే మాట చెప్పాను వాళ్ళు వస్తారు గొడవ జరిగిపోద్ది అందుకనే మిమ్మల్ని అరెస్ట్ చేయాలన్నారు నేను ప్రాణాలు వదిలేసేదానికి సిద్ధం ఇంత బహిరంగ దేవుడు భూములు రెవెన్యూ భూములు అసైన్ ల్యాండ్స్ ఎండో ఈ కంప్లీట్ ఏపీఐసి ల్యాండ్స్ కాదేది అనర్హత అన్నట్టు దోపిడీ చేస్తుంటే మేము ప్రజా జీవితంలో ఫార్టీ ఇయర్స్ నుంచి ఉంటే ఇటువంటి పరిస్థితి ఎప్పుడన్నా చూసే మా అండా అందుకనే నేను ఒకటే చెప్తుండ మేమందరం కూర్చున్నాం ఇప్పుడు తెలుగుదేశం జనసేన సిపిఐ అందరం కూర్చున్నాం మిగతా పార్టీలతో కూడా మాట్లాడతాం ఇది ఇదేదో మా పార్టీకి నాకు సంబంధించిన విషయం కాదు నాలుగు నెలలు ఐదు నెలలను చేస్తే గూగుల్ మ్యాప్స్ తెచ్చి ఇవన్నీ చేసేటప్పటికి ఫోర్ ఫైవ్ మంత్స్ పట్టింది సిలికా ఇప్పుడు వెంటనే క్వార్డ్ జాపకపోతే వందల కోట్లు నెలకు వందల కోట్లు వెళ్ళిపోతుండయి వేల కోట్లు పోతుండే అందుకని మా అందరి రెస్పాన్సిబిలిటీ ఈ రాష్ట్రంలో ఉండే అన్ని పార్టీల నేతలు అంటే వైసీపీ తప్ప రారు వైసీపీ తప్ప గొరవ పార్టీలు అసోసియేషన్స్ అందరూ న్యూట్రల్గా ఉండే వాళ్ళతో కూడా ఈరోజు ఈరోజు ఆ దోపిడీకి పలకరిచ్చే డిపార్ట్మెంట్ లేకపోతే ప్రభుత్వం పెద్ద రాజు దోపిడీ చేస్తుంటే సామంతరాజులు భాగాలు పంచుకుంటుంటే ఏంది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతుకుందా అంటున్నా నేను ప్రజాస్వామ్యం సచ్చింది ఇండియన్ సిటిజన్స్ భారత పౌరులకి ఇతర రాష్ట్రాల్లో ఉండే హక్కులు అంతకుముందు బీహార్ ఉత్తరప్రదేశ్ లేదు ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు స్వతంత్రంగా బతికే హక్కు లేదు మన ఆస్తులు మనకు రైట్స్ లేవు ఆ పరిస్థితి ఈరోజు తెస్తున్నారు అందుకే మేమందరం ప్లాన్ చేసుకుంటాం ఏం చేయాలో చేస్తాం అసలు ఈ టోటల్ రాష్ట్రంలో ఉండే నాయకులందరూ ఆ పట్టపొగులు దోపిడీ వచ్చి చూసి ఎనిమిది వేల కోట్లయ్యా ఏ తప్పు లేని వాడిని రెండు వందలు మూడు వందలు అసలు పచ్చి అబద్ధాలు చెప్పి జైళ్ళల్లో పెడుతున్నారే మీరు రోజుకి ఎన్ని కోట్లు దోచుకుంటారు ఇది దురదృష్టకరమైన పరిస్థితులు రాష్ట్రంలో నెలకొన్నాయి మేము తాడు పేడు తేల్చుకుంటాం యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటాం ముందుకు పోతాం వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఒక్క మాట అధికారులకు చెప్తుండా మా గవర్నమెంట్ వస్తుంది కలెక్టర్ అయ్యా ఎస్పీ ఎక్స్పీ మరి పేలుడు పదార్థాలు కూడా సీసీ లేని ఉండు మిమ్మల్ని ఏ ఏం చేయాలి మిమ్మల్ని మాకు అర్థం కావటా అందుకనే మా గవర్నమెంట్ వస్తుంది ఎవ్వరూ తప్పించుకోలేరు చట్టాలు ఉన్నాయి అక్కడ శిక్షలు తప్పు అని చెప్పేసి నేను మనం చేస్తున్నా ఇంకా జాగ్రత్తగా ఉండండి పోండి ఓ యాక్షన్ తీసుకోండి ఎవరైనా కా కానీ ఆ శ్యాంప్రసాద్ రెడ్డి ఎవరెవరు ఉండదు ఎవరైతే ఏమో ఆ చీఫ్ మినిస్టర్కి ఏమైనా ఎక్స్ట్రా చట్టాలు ఉన్నాయా ఏమైనా ప్రత్యేక రాజ్యాంగం ఉందా ఆయన అవినీతి చేస్తే ఆయనకి ఎగ్జంప్షన్ ఉందా ఇది కరెక్ట్ కాదు ఇది మేమెందో తేల్చుకుంటాం అందరం కలిసి ముందుకు పోతాం గోవర్ధన్ రెడ్డి నువ్వు నిన్న చేసిన ప్రవర్తన రౌడీలను పంపించావు హిజ్రాల్ని పంపించావు వాళ్ళకి ఒక సొసైటీలో ఒక పేరుంది వాళ్ళని ఏదో విలన్లుగా చేసి నా మీద దాడి చేయాలని చెప్పి పంపించావు రివర్స్ అయింది నీకు నీ నీకు నీ నీ జీవితంలో నువ్వంటే ఏందో అంతకుముందు నాకు వెయ్యి కోట్ల లాసులని ఫేక్ డాక్యుమెంట్స్ నకిలీ మద్యం నకిలీ పత్రాలు దళితుల భూములు వంద నీ మీద ఈరోజు నువ్వే ప్రజల ముందు పెట్టుకున్నావు నా బతుకిది నా మెంటాలిటీ ఇది నా ప్రవర్తన ఇది అని చెప్పేసి నువ్వే జనం ముందు పెట్టుకొని జనానికి అర్థమయ్యేటట్టు నువ్వు ఎటువంటి వ్యక్తివి నీ వ్యక్తిత్వం నీ మనస్తత్వం జనాన్ని అందరికీ తెలుసుకునేది రాష్ట్రం అసలు ఆ తిరుద్భా ఇతర దేశాల్లో ఉండేవాడు ఫోన్ చేస్తున్నారు ఏందన్నా ఇజ్రాల్ ఏందన్న నేను నీమెందుకోసం వచ్చేది ఏంది వాళ్ళు వాడు ఎవరు వాడు అని అంటే నేను సమాధానం చెప్పాల నెల్లూరు సింహపురి పాపం సింహపురి అంటే పొడిశ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్రం తెచ్చినోడు బెజవాడి గోపాల్ రెడ్డిలు ఎటువంటి స్టాల్ వార్డ్స్ ఏసీ సుబ్బారెడ్లు పుచ్చలపల్లి సుందరయ్యలు అటువంటి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి నేదురుమల జనార్దన్ రెడ్డి పుట్టిన గడ్డ మీద కాకాని విశ్వరూపం నిన్న అజీజ్ భాయ్ అధ్యక్షుడు శ్రీధర్ రెడ్డి మా ఇన్ఛార్జీలు అందరు పోయినారు స్పందనలో డైరెక్ట్గా గా డీడీని పిలిపించమంటే పిలిపించాడు జాయింట్ కలెక్టర్ కలెక్టర్ లేడు డీడీ మైన్స్ అయ్యా అయా లీజ్ ఉందా లేదు అంటే ఇల్లీగలా ఇల్లీగలే ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు నా దగ్గర స్టాఫ్ లేదు మామూలు చెప్పారంటే మేము వస్తాం పండే అని చెప్పి రా నీకు గోవర్ధన్ రెడ్డి చెప్తే కూలర్లను పంపిస్తాడు కదా ఆయన మనుషుల్నే మైనింగ్ డిపార్ట్మెంట్ హైకోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసింది హైకోర్టు ఆర్డర్ ఇవ్వాల మీకు ఇంతలో ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంటే మొత్తం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అది వదిరిటీ సిలికా ఆర్ క్వాచ్ మైనింగ్ డిపార్ట్మెంట్ వెంకటరెడ్డి చేతుల్లో పెట్టుకొని మీ ఇష్టానుసారం కుడతారా ఇది ఇది ప్రూవ్డ్ అనమాట మీడియా సమక్షంలో ఆఫీసర్ల సమక్షంలో స్పందనలో ఇది ఇల్లీగల్ మైనింగ్ అని చెప్పి డిడి మైన్స్ చెప్పిన తర్వాత ఇంకా సిగ్గు లేదంటే మీకు జిల్లా అధికారులకి అనుభవిస్తారు ఓపెన్గా వీళ్ళ ముందే చెప్పారు చెప్పారు నెల్లూరు జిల్లాలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు సిలికా కోజ్ నమస్తే నెల్లూరు నేను మీ హితీ శెట్టి ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ సెవెన్ స్టోర్ లాంచ్ చేయడానికి డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మనం ముందుకి తెస్తుంది అమేజింగ్ ఓపెనింగ్ ఆఫర్స్ ఇన్ సారీస్ రెడీమేడ్ వేర్ ఫర్ లేడీస్ కిడ్స్ వేర్ అండ్ మెన్స్ వేర్ మర్చిపోకండి మీరు కూడా నాతో పాటు వచ్చేసింది కలిసి షాపింగ్ చేసుకుందాం డిసెంబర్ ట్వంటీ సెకండ్ నెల్లూరు డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది నలభై వేల చదరపు అడుగుల మెగా ఫ్యామిలీ షాపింగ్ మాల్ డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ నర్తకి సెంటర్ నెల్లూరు